జనసేన ఎమ్మెల్యే బాలరాజు కారుపై దాడి చేసిందెవరు? ఆకతాయిలు చేశారా? ఎవరైనా ఉద్దేశపూర్వకంగా విసిరారా? ఐటీడీఏ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీకి దీనికి ఏమైనా కారణముందా? పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కారుపై సోమవారం రాత్రి రాయితో దాడి చేయడం సంచలనంగా మారింది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు జంక్షన్ వద్ద పోలవరం బాలరాజు కారుపై రాయితో దాడి జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు రాయి విసరడంతో కారు అద్దం బద్దలైంది. అయితే దాడి సమయంలో కారులో బాలరాజు లేకపోవడంతో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. దాడికి పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అయితే ఈ దాడి చేసిందెవరు అన్నది ఉత్కంఠ రేపుతోంది. తన కారుపై జరిగిన దాడిపై పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పందించారు. దాడి జరిగిన సమయంలో తాను వాహనంలో లేనని, నాయకులు కార్యకర్తలు ఎవరు దీనిపై ఆందోళన చెందొద్దని చెప్పారు. ఇలాంటి ఘటనలకు ఎవరు పాల్పడ్డా పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. సోమవారం ఉదయం ఎమ్మెల్యే బాలరాజు కన్నాపురం ఐటీడీఏ ఆఫీస్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. మాస్క్, టోపీ పెట్టుకుని సామాన్యుడిలా కార్యాలయానికి వెళ్లి సిబ్బంది పనితీరును పరిశీలించారు. ఈ సమయంలో సాయి కుమార్ అనే ఉద్యోగి విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఎమ్మెల్యే గమనించారు. డ్యూటీ టైంలో పబ్జీ ఆడుతూ సాయి కుమార్ కనిపించడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని ఆదేశించారు. ఎమ్మెల్యే ఆదేశాలతో సాయి కుమార్ సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. సోమవారం ఉదయం ఈ ఘటన జరిగింది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే బాలాజీపై దాడి జరగడం ఆసక్తిని పెంచింది. కానీ ఎమ్మెల్యే కారుపై దాడి అది ఆకతాయిల పనిగా ఎస్పీ ప్రతాప్ కిషోర్ తేల్చేశారు. ఆపై ఘటనపై పూర్తి విచారణ ప్రారంభించారు. దాడి జరిగిన ప్రాంతానికి జీలుగుమిల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ కాంతికుమార్ వెళ్లి అక్కడి పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఘటన చోటు చేసుకున్న ప్రాంతంలో హాస్టల్ భవనాలు ఉండడంతో ఇది ఆకతాయిల పనే అయ్యుండొచ్చని భావిస్తున్నారు. 2 రోజుల కిందట మంత్రి వాసంశెట్టి సుభాష్ కారును గంజాయి మత్తులో అడ్డుకోవడం, ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యే కారుపై రాయితో కొట్టడం చర్చనీయాంశమైంది.
గంట క్రితం జరిగినటువంటి దాడిలో నేను లేని కారులో బరింకలపాడు నుంచి జీలుగుమిల్లి వెళ్ళేటువంటి నా వాహనం మీద తెలియని దుండగులు దాడి చేయడం జరిగింది. దీనిపై ఎవరు కూడా ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై తప్పకుండా ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు.